Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
A P deputy C M Pawan Kalyan జన్మదినం సందర్భంగా పాయకరావుపేట పట్టణంలో పాయకరావుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి గెడ్డెం బుజ్జి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. పాయకరావుపేట నియోజకవర్గం నాలుగు మండలాల్లో పవన్ కళ్యాణ్ పిలుపుపై గ్రీనాంధ్ర క్లీన్ ఆంధ్ర మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, తోట నగేష్ పాల్గొన్నారు. అలాగే పాల్తేరు గ్రామంలో ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ రూరల్ అధ్యక్షుడు దేవవరపు రఘు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఒకరికి ఒకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు గెడ్డెం బుజ్జి, తోట నగేష్, పెద్దిరెడ్డి చిట్టిబాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కొత్త చరిత్రను సృష్టించిన పవన్ కళ్యాణ్కు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పవన్ కళ్యాణ్లో ఉన్న పట్టుదల, సేవా స్ఫూర్తికి మరిన్ని విజయాలను సొంతం చేసుకొని ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు చింతకాయల రాంబాబు, విలియం కేరీ, వేములపూడి అప్పారావు, ఆచంట దొర, నారపరెడ్డి పద్మ, గీసాల పద్మ, గెడ్డెం చైతన్య, ఆకాష్, జగ్గం దొర, పల్లె దుర్గారావు, బిఎస్ఎన్ నారాయణ, శివలెంక నాగమల్లి తదితరులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన పవిత్ర కార్యక్రమం మొక్కలు నాటడం కార్యక్రమం నుంచి పంచాయతీలో శానిటేషన్ అయితేనే, ప్లాస్టిక్ నిషేధం అయితేనే, దోమల నివారణకైతేనే ఈ రోజు కొండపల్లిలో చేయడం జరిగింది. ఆ తర్వాత పాయకరావుపేట హెడ్ క్వార్టర్స్ లో పాయకరావుపేట కార్యాలయం దగ్గర కేక్ కట్ చేసి ఇప్పుడు మొత్తం నాలుగు మండలాల నియోజకవర్గంలో మొక్కల కార్యక్రమం ఉంది. అలాగే రూట్ మ్యాప్ వేసిన ముందు పాయకరావుపేట మండలం, తర్వాత రాయవరం మండలం, తర్వాత కోటవురట్ల మండలం, తర్వాత నక్కపల్లి మండలం సాయంత్రం పెట్టాం. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ బాగా ఉత్సాహంగా ఉన్నారు. ఏ అంటే ముందు ఇప్పుడు దాకా అధికారం లేదు మనకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన సంవత్సరం మొదటి పుట్టినరోజు చేసుకోవడం మనందరికీ ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు రేపు రాబోయే కాలంలో కూడా ఎన్నో జరగాలని, ఈ మొక్కల నాటి కార్యక్రమం చాలా పవిత్రమైన కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నందుకు కూడా ఈ కార్యక్రమం తలపెట్టారు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పాల్తేరు గ్రామంలో జిల్లా నాయకులు రఘు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి గారు, అలాగే తోట నాగేష్ గారు, ఈ తాలూకు జనసేన, తెలుగుదేశం సంబంధించిన, బీజేపీ సంబంధించిన కూటమి సభ్యులు అందరూ కలిసి ఒక మంచి వాతావరణంలో ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో పవన్ కళ్యాణ్ గారు కీలకమైన పాత్ర వహించడం జరిగింది. అలాగే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నియోజకవర్గ మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు నాయకత్వంలో మేము కూటమిలో ఉన్న నాయకులు అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుంటానికి మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
జన్మదిన సందర్భంగా పాయకరావుపేటలో పార్టీ ఆఫీసులో ఘనంగా వేడుకలు ఇన్ఛార్జి గడ్డం బుజ్జయ్య గారి నాయకత్వంలో చేసుకోవడం జరిగింది. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది ఆయన శాఖల్లోని. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పథకం పేరు మార్చడం కానీ, ముఖ్యంగా అంటే ఒక విజనున్న నాయకుడికి పదవి వస్తే ఏం చేస్తాడన్న నిరూపణకి ఈవేళ మొన్న ఆగస్టు పదిహేనుని స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనా కానీ ఏ ప్రభుత్వం కానీ చేయలేని సాహసం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీకి పదివేల రూపాయలు, అదేవిధంగా మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి గ్రామ పంచాయతీల్లో ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర సమరం యొక్క స్ఫూర్తిని అందించాలన్న ఉద్దేశంతో బృహత్తర కార్యక్రమం కనీ విని ఎరగని స్వరాజ్యం వచ్చిన డెబ్బై ఏళ్ళలో కూడా ఎవరు చేయలేని సాహసం చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆయన నిండు నూరేళ్ళు బతకాలని ఆయన యొక్క ఆశీస్సులతోటి యువత అంతా కూడా ముందుకి ఆయన స్ఫూర్తిని తీసుకుని ఏదైతే ఈ రోజు కార్యక్రమాలు ఆయన పుట్టినరోజులో రక్తదానం కానీ లేదంటే మనం వనం అన్న కార్యక్రమం పెట్టడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయన చేతిలో ఉంది కాబట్టి మొట్ట మొక్కలు నాటే కార్యక్రమం మరి కార్యక్రమం అదేవిధంగా అనేక
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.